జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గొర్రెలు మరియు మేకలు దగ్గుతో బాధపడుతున్నట్లయితే ఏ విధంగా వైద్యం చేసుకోవాలి, ఈ దగ్గు మరియు జలుబు వచ్చినట్లయితే ఏ రకమైన జబ్బులు వచ్చే అవకాశం ఉన్నాయో ఒకసారి మనం తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చాలా వరకు జీవాల పెంపకం చేస్తున్న రైతులకు ఈ దగ్గు సమస్య అనేది మందులో ఎప్పటికీ కనిపిస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని మందులు వాడినప్పుడు తొందరగా తగ్గిపోతుంది, మళ్ళీ మందులు ఆపేసిన తర్వాత మళ్ళీ మొదలవుతుంది. దీనికి కారణం రూట్ కాజ్, అది ఎందుకు వచ్చిందో దాన్ని పూర్తిగా నివారణ చేయకపోయినట్లయితే మళ్ళీ ఇది రిపీట్ అవుతుంది. గొర్రెలు మరియు మేకలకు దగ్గు రావడానికి ముఖ్యమైన కారణాలు చూసుకున్నట్లయితే హిమరేజిక్ సెప్టిసెమియా అంటే దొమ్మ రోగం, అలాగే పీపీఆర్ చీడపాడు రోగం వచ్చినా కూడా కొన్నిసార్లు లంగ్స్కి ఎఫెక్ట్ అయ్యి ఆ విషయంలో కూడా గొర్రెలకు దగ్గు వస్తుంది. ఊపిరితిత్తుల్లో రెండు రకాల పురుగులు ఉంటాయి. ఇవి కనుక ఉన్నట్లయితే మీరు ఎన్ని రకాల యాంటీబయాటిక్ వాడినా, ఎన్ని రకాల ఇంజక్షన్లు వేసినా కూడా ఈ దగ్గు అనేది మళ్ళీ మొదటికి వస్తుంది. గొర్రెల పాకలు కనుక అపరిశుభ్రంగా ఉండి అక్కడ పేడ మరియు మూత్రంతో కలుషితమైతే అక్కడ అమోనియా డెవలప్ అవుతుంది. ఈ అమోనియా అనేది గొర్రెలు మరియు మేకలు పీల్చినప్పుడు వాటికి శ్వాస సంబంధమైన వ్యాధులు అలాగే నిమోనియా డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రైతు చేయాల్సిన పనులు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా కొట్టాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసి బ్లీచింగ్ పౌడర్ చల్లినట్లయితే ఈ అమోనియా డెవలప్ కాకుండా గొర్రెలు మరియు మేకలకు ఈ జబ్బు స్టార్టింగ్లోనే మనం ఆపివేయచ్చు. రెండవ పని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా నట్టల నివారణ చేయించాలి. ఆ నట్టల నివారణల మందులు కూడా అవి ఊపిరితిత్తులు ఉన్న పురుగులను పోగొట్టే విధంగా ఉండాలి. దీని కొరకు ఖచ్చితంగా ఆల్బెండజోల్ కానీ ఫెన్బెండజోల్ కానీ ఇవి చాలా బాగా పనిచేస్తాయి. మీరు ఆల్బెండజోల్ మరియు ఫెన్బెండజోల్తో నట్టల నివారణ చేసినట్లయితే ఊపిరితిత్తుల రెండు రకాల పురుగులు నిర్మూలన అవుతాయి. కొంతమంది రైతులు ఐవర్మెక్టిన్ వాడుతున్నారు. ఈ ఐవర్మెక్టిన్ తోటి ఒకే రకమైన పురుగు నిర్మూలన అనే అవకాశం ఉంది. సో రైతులు ఖచ్చితంగా బ్రాడ్ స్పెక్ట్రమ్ రెండింటి మీద పనిచేసే మందు వాడుకుంటే చాలా మంచిది. నట్టల నివారణ చేసిన అనంతరం ఖచ్చితంగా రెండు రకాల వ్యాక్సిన్ వేయించుకోవాలి. అది కూడా హెచ్ఎస్ హెమోరేజిక్ సెప్టిసెమియా వ్యాక్సిన్ వేయించుకోవాలి. అలాగే పీపీఆర్ వ్యాక్సిన్ ఖచ్చితంగా వేయించుకోవాలి. మీరు డివార్మింగ్ మరియు వ్యాక్సినేషన్ కనుక ఫాలో అయితే ninety nine point nine percent వీటికి ఆ జబ్బు వచ్చే అవకాశాలు చాలా తగ్గిపోతాయి. సో నెక్స్ట్ మిగిలింది బ్యాక్టీరియల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఖచ్చితంగా ఇది అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో రైతులు బ్యాక్టీరియల్ డిసీజ్ వల్ల కనుక దగ్గు జలుబుతో బాధపడుతున్నట్లయితే మనకు ఏ రకమైన మందులు వాడుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. గొర్రెలు మరియు మేకలు దగ్గు జలుబు అలాగే ముక్కు నుంచి నీరు కారుతూ, కళ్ళ నుంచి నీరు కారుతూ, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ డొక్కలు ఎగరేస్తున్నట్లయితే ఖచ్చితంగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. దీని కొరకు టైలోసిన్ యాంటీబయాటిక్ చాలా బాగా పనిచేస్తుంది. టైసిన్ హండ్రెడ్, టైసిన్ టూ హండ్రెడ్ ఇంజక్షన్లు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. దీంతోపాటు జ్వరం ఉన్నట్లయితే ఇంజెక్షన్ మెల్నాక్స్ ప్లస్ వాడాలి. అలాగే ఈ జబ్బు దగ్గు జలుబు ఉన్నప్పుడు క్లోర్ఫెనిరమైన్ మ్యాలెట్ ఇంజెక్షన్ మార్కెట్లో జీ టూ అలాగే ఎవిలిన్ అనే విధంగా దొరుకుతున్నాయి కాబట్టి ఈ మూడు రకాల మందులు ఖచ్చితంగా వాడాలి. యాంటీబయాటిక్ రోజు ఒకసారి వేయాలి.
మెలాక్సికెమ్ ప్లస్ పారాసిటమాల్ ఇంజెక్షన్ ఉదయం సాయంత్రం వేయాలి, ఎందుకంటే జ్వరం ఉంటుంది కాబట్టి. అలాగే జీట్ ఇంజెక్షన్ ఇవి వేసిన ప్రతిసారి ఖచ్చితంగా వేసుకోవాలి. సో ఈ మూడు ఇంజెక్షన్ చేస్తే మ్యాక్సిమం తగ్గిపోతుంది. ఇలా కాకుండా అధికంగా దగ్గుతూ శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయ్యి శ్వాస తీసుకునే విధంగా ఉండి గురక శబ్దం వస్తున్నట్లయితే శ్వాస తీసుకున్నప్పుడు ఖచ్చితంగా యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఎక్సెప్ట్ వేయాల్సి ఉంటుంది. అలాగే ఇంజెక్షన్ ప్రెడ్నిసోలోన్ వేయాల్సి ఉంటుంది. ఇంజెక్షన్ జీట్ వేయాల్సి వస్తుంది. ఇది సివియర్గా ఉన్నప్పుడు చాలా బాగా పనిచేస్తుంది. సో రైతులు ఈ మూడు ఇంజెక్షన్ వాడుకోవాలి. రైతులు ఖచ్చితంగా ఈ యాంటీబయాటిక్ కోర్సును మూడు నుంచి ఐదు రోజులు వాడుకోవాలి. సో చాలామంది రైతులు ఇంజెక్షన్ వేసేటప్పుడు ఒక టైసిన్ ఇంజెక్షన్ వేయడమో లేదంటే ఒక ఎక్సెప్ట్ ఇంజెక్షన్ వేయడమో చేస్తుంటారు. అలా చేసినట్లయితే సరిగా పనిచేయవు. ఖచ్చితంగా మూడు ఇంజెక్షన్లు కంపల్సరీ వేయాలి. ఏదో ఒక ఇంజెక్షన్ వేసినట్లయితే పనిచేయదు. కొన్నిసార్లు ఒకటి లేదా రెండు రోజులు యాంటీబయాటిక్ కోర్స్ స్టార్ట్ చేయగానే ఈ దగ్గు జలుబు తగ్గిపోతుంది. రైతులు డిస్కంటిన్యూ చేసినట్లయితే నెక్స్ట్ టైం మళ్ళీ ఇది అటాక్ అయినప్పుడు ఈ ఇంజక్షన్లు వేసినా పని చేయకపోవచ్చు. కాబట్టి కోర్స్ కంప్లీట్గా వాడినట్లయితే ఖచ్చితంగా ఈ దగ్గు జలుబు అనే సమస్యలు పూర్తిగా నివారించుకోవచ్చు. సో ఈ దగ్గు జలుబు అనేది చాలా వరకు రైతులను ఇబ్బంది పెడుతుంది. సో రైతులు ఏం చేస్తారంటే మందులో ఆరోగ్యకరంగా ఉన్న జీవాలకు ఇది అటాక్ కాకుండా వాటికి కూడా యాంటీబయాటిక్ కోర్స్ స్టార్ట్ స్టార్ట్ చేస్తారు. సో అలా చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే గొర్రె దగ్గుతూ జలుబుతూ బాధపడుతున్న వాటిని సపరేట్ చేసుకోవాలి, వాటికి సపరేట్ వైద్యం అందించాలి. అది పూర్తిగా కోలుకున్న తర్వాతనే మందులో కలిపినట్లయితే ఆరోగ్యకరంగా ఉన్న వాటికి సోకకుండా ఉంటుంది. సో రైతులు ఇలా చేసినట్లయితే మ్యాక్సిమం అవాయిడ్ చేసుకోవచ్చు. కానీ రైతులు కొంతమంది ఈ దగ్గు జలుబుతో బాధపడుతున్న గొర్రెలను చూడలేక మంచిగా ఉన్న గొర్రెలకు కూడా యాంటీబయాటిక్ వైద్యం స్టార్ట్ చేస్తారు. ఇలా చేసినట్లయితే ఆ గొర్రెలు ఉన్న మంచి బ్యాక్టీరియా కూడా చనిపోయి ఆ గొర్రెలు కూడా మేత మేయడం తగ్గిస్తాయి. దీనివల్ల ఆరోగ్యకరంగా ఉన్న గొర్రెలకు మనమే ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. కాబట్టి రైతులు వ్యాధిన బారిన పడిన జీవాలని సపరేట్గా చేసి వైద్యం అందించుకోవాలి. వాటికి మేత మరియు నీరు సపరేట్గా అందించడం చాలా బెస్ట్ ఆప్షన్.